డ్రైవర్ రెడీ.
నెలకు పదిహేను వందలు పడుతుంది మన అకౌంట్లో. ఇప్పుడు అక్కడ అంటించాం కదా స్టిక్కర్, దాంట్లో ఉన్నాయి పథకాలు. ఒకసారి స్టడీ చేయండి. తల్లి తల్లికి వందనం పిల్లలకు వస్తుంది, ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అందరికీ వస్తుంది. ఇది ఎన్ని ఒక ఎత్తు, నేను కష్టపడి పనిచేసేవాడిని, మీ అందరికీ అందుబాటులో ఉండేవాడిని. ఎవరెన్ని చెప్పినా కొంచెం మీరు మాత్రం సైకిల్ చేసి మమ్మల్ని ఆశీర్వదించి అమ్మా మన పాలకొల్లు ఇంకా మంచి పొజిషన్లో తీసుకొచ్చేలాగా మీరు అందరూ హెల్ప్ చేయాలి కొద్దిగా.
నువ్వు కింద కట్టేసుకుని రావాల్సిందిరా.
అమ్మా ఏమ్మా అబ్బాయిడా ఎలా ఉన్నారు? ఎవరు ఏం చేస్తున్నారు?
మా అబ్బాయి చెరువు మిగిలిందమ్మా.
అప్పుడు గవర్నమెంట్ మారేగా పనులు ఆగినాయి. ఇప్పుడు వచ్చింది అలాగే మన ప్రభుత్వమే, ఇంక అందులో తేడా లేదు. అంచేత ఇప్పుడు వచ్చినట్టు మరి పెనుమలకి ఆ వాటర్ వర్క్స్ నేను లైన్
అక్కడ ఎల్ఎన్టీలో రావండి సార్.
వస్తాయి. ఇల్లు లేదు, ఫోన్ కట్టదు. మీరు కట్టకపోయినా అక్కడ రాసేస్తున్నారు. ఏది వడ్డీకి వడ్డీకి మళ్ళీ చక్కెర వడ్డీ రాస్తున్నారు. ఇప్పుడు రేపు పొద్దున ఇంకో ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు మీరు అక్కడ బకాయిదారుడికి చూపిస్తుంది బ్యాంక్, మీ పేరు కొట్టారు అనుకోండి, డిఫాల్టర్ లెక్క.
సార్ అడగండి అమ్మా,
డిఫాల్టర్ మీరు డిఫాల్టర్ అంటే ఒకసారి రేపు పొద్దున ముద్ర పడిన తర్వాత మీరు వరల్డ్లో ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా మీకు కానీ మీ పిల్లలకి కానీ ఒక ఎడ్యుకేషన్ లోన్ కానీ ఒక హౌస్ లోన్ కానీ ఒక కార్ లోన్ కానీ ఎవరు అంటే సిబిల్ స్కోరు మీది మైనస్.
చెప్పండి ఒకసారి, చెప్పండి చెప్పండి, మీకు ఏ సమస్య ఉంటే అది చెప్పండి.
ఎందుకంటే అప్పుడు తిరుపతిలో రెండు వచ్చాం.
అమ్మా
వస్తామా బాగున్నారమ్మా?
కామెంట్ ఒకటి మన ఛానల్ కూడా క్లియర్గా ఉంది.
నువ్వు వెళ్ళిపో,
వెళ్ళిపోకుండా మా వాళ్ళు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోకంటారు సార్.
నువ్వేంటయ్యా బాబా.
నేను పర్సనల్గా ఆశీర్వదించాను పార్టీ
అయిపోయి
పర్సనల్గా కష్టపడే వాళ్ళు, పనిచేసేవాళ్ళు. మళ్ళీ కార్యక్రమం ఉంది కదా,
అలాగే.
ఏంటంటే ట్యాంక్ అందరు కిలో.
మార్నింగ్ ఈవినింగ్ కట్ చేసాంలే. ఈవినింగ్ ఎందుకంటే అక్కడ మీటింగ్ పెట్టాము. అందరూ ఈ పథకాలన్నీ కూడా మీకోసం ఉంటా, మీ ఇంటికి వస్తాయి. ఏమ్మా తల్లి, ఇలాంటి పేదల కోసమే మేము పోరాడేది, కష్టపడేది కూడా. ఏమ్మా ఒకమ్మా సైకిల్ గుర్తమ్మా.
సైకిల్ సైకిల్ గుర్తు మర్చిపోకండి సైకిల్.
ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి?
మన
ఎవరు
ఇదే నీకు ఇల్లు.
మరి వెళ్ళట్టు మీదేనా?
అమ్మాయి లేదండి, ఉందా? ఇప్పుడు మనిషి ఉన్నాడు కదండి ఎవడు.
మళ్ళీ చెప్పాలి కదా.
ఇప్పుడు మనిషి ఉన్నాడు లేదని చెప్తూ లేదని చెప్తూ మాట్లాడుకోలేదు నువ్వు.
లేదని చెప్పలేదు అమ్మా.
బాగున్నారా?
ఆ, బాగానే ఉంది.